హాయ్ అండి, ఎవరైతే మన దగ్గర camping tents and chairs, lights తీసుకునే వాళ్ళకి ఇప్పుడు మరొక ఐటెం నేను చూపించబోతున్నా, అదే క్యాంపింగ్ mats. ఎందుకోసం అంటే చాలామంది ఫ్రీగా కూర్చోవాలి కానీ గడ్డి లోపల కూర్చుంటే ఇబ్బంది అనిపిస్తుంది. దాంతోపాటు కొద్దిగా ఎక్కువ వాటర్ పక్కల కూర్చుంటే, నది పక్కల కూర్చుంటే, చెరువు పక్కల కూర్చుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకోసమే ఇవే క్యాంపింగ్ mats. సో ఈ క్యాంపింగ్ mats కొచ్చ కంపెనీవే. సో చూడండి, కొచ్చ కంపెనీవే మన దగ్గర రెంట్కి ఇవ్వడం జరుగుతుంది, 50 రూపీస్ మాత్రమే. అండ్ కొచ్చ కంపెనీ mats మీరు తీసుకెళ్ళొచ్చు, కనిపిస్తుంది కదా. సో ఈ mats ఏవైతున్నాయో మీకు ఎలా వేసుకోవాలో నేను ఇక్కడ చూపిస్తా చూడండి. ఈ mats కింది వేయకూడదండి, కింది వేయకుండా ఈ పైన మాత్రమే వేయాలి మ్యాట్. ఓకే, మీకు ఇక్కడ క్లియర్ కనిపిస్తున్నాను, నేను వీడియో మళ్ళీ చూస్తే క్లియర్గా. ఓకే, సో మ్యాట్ అనేది ఇలా మీరు వేయాలి. ఇది ఒక్కో పర్సన్కి మాత్రమే వస్తుంది, బట్ ఒక్కో పర్సన్ కూడా అంత రాదు. సో అందుకోసం ఒక్కరు రెండు తీసుకుంటే సరిపోతుంది. సో ఒక్క పర్సన్ రెండు మ్యాట్లు తీసుకుంటే బాగుంటుంది. ఇంకొక మ్యాట్. ఓకే, సో ఇది ఇంకొక టైప్ ఆఫ్ మ్యాట్, అంటే సేమ్ ఇదే. ఇలా మీరు తీసుకొని పడుకుంటే హ్యాపీగా బాగుంటుంది. సో 2 mats మధ్యలో పడుకుంటే చాలా బాగుంటుంది. సో జస్ట్ ఇది 100 రూపీస్ మాత్రమే mats. అండ్ చాలా బాగుంది. అండ్ థిక్నెస్ కూడా ఉంది, మ్యాట్ అనేది మనకు థిక్నెస్ కూడా ఉంది, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు కావచ్చు, అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ ప్లేస్కి అయితే వెళ్తారో మీరు అక్కడ కూర్చోవడానికి అండ్ అక్కడ మీరు టైం స్పెండ్ చేయడానికి కావచ్చు. సో ఈ మ్యాట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ మ్యాట్ కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు, మన దగ్గర రెంట్కి ఇవ్వడం జరుగుతుంది మన క్యాంపింగ్ టెంట్స్ లోపల. అండ్ లొకేషన్ వచ్చేసి మనకు మూసాపేట మెట్రో స్టేషన్ నుంచి వెళ్తుంటే హైటెక్ సిటీ ఫ్లైఓవర్ ఉంది కదా, సో ఫ్లైఓవర్ బ్రిడ్జి కిందనే ఉంటుంది స్టోరు, అంటే ఇంటి దగ్గరే ఉంటుంది. And near Madhapur 100 feet road. So కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు, మీరు ఇంకా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మీరు తీసుకోవచ్చు. ఇంటి దగ్గర ఉంది కాబట్టి మీకు 24 అవర్స్ ఎప్పుడైనా పర్లేదు, మీకు ఓపెన్ ఉంటుంది, మీకు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే మీకు వచ్చే ముందు ఒక ఆర్సీ అయినా డ్రైవింగ్ లైసెన్స్ అయినా తీసుకొని వచ్చి మీరు తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా క్యాంపింగ్ టెంట్స్ ఇవన్నీ కూడా మన దగ్గర రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. సో మీకు అందరికీ కూడా బాగా తెలుసు. Thank you so much, bye.